తిరుపతి జిల్లా సూళ్లూరుపేట పట్టణంలోని న్యాయవాదులు భారీ నిరసన ర్యాలీని మంగళవారం చేపట్టారు. Junior civil judge, judicial first class magistrate court న్యాయవాదులు, All India Lawyers Union, Sullurpeta Bar Association ఆధ్వర్యంలో ఏపీ భూ హక్కు చట్టం రద్దు చేయాలని, జీవో నెంబర్ 512ను ఉపసంహరించుకోవాలని వారు డిమాండ్ చేశారు. కోర్టు ఆవరణ నుంచి ర్యాలీగా వెళ్లి ఎంఆర్ఓ, ఆర్డీఓలకు మెమరాండం అందజేశారు. ఈ సందర్భంగా బార్ అసోసియేషన్ ప్రెసిడెంట్ ఎం సుదర్శన్ రావు మాట్లాడారు. ఏపీ ప్రభుత్వం అధికారికంగా ఏపీ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ 27/2023 ఎవరికోసం తీసుకొచ్చారని ప్రశ్నించారు. జీవో నెంబర్ 512 రద్దు చేయాలని డిమాండ్ చేశారు. ఈ నల్ల చట్టాన్ని ఉపసంహరించాలని హితవు పలికారు. ఈ కార్యక్రమంలో న్యాయవాదులు పాల్గొన్నారు.
ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వము ఇటీవల భూ హక్కుల చట్టం 27/2023 అనే చట్టాన్ని తీసుకొచ్చింది. ఈ చట్టం ఏం చెప్తుందంటే, ఈ ఆస్తి మీద ఎలాంటి డిస్ప్యూట్ అరైజ్ అయినప్పటికీ వాటి పూర్తి నిర్ధారణ కానీ వాటిని పరిష్కరించడం కానీ రెవెన్యూ వాళ్ళకే కేటాయిస్తూ ఈ జీవో 512ని విడుదల చేసింది ప్రభుత్వం. ఈ జీవో ద్వారా ప్రతి మానవుడికి ఆస్తి మీద ఒక భద్రతని కోల్పోతాడు. ఎందుకంటే ఈ రోజుల్లో రాజకీయ వ్యవస్థలు రెవెన్యూ వ్యవస్థలను ప్రభావితం చేస్తూ వాళ్ళ చెప్పు చేతుల్లో ఎలాంటి భూ సమస్యలు పరిష్కరించడం వల్ల ఒక వర్గానికే పక్షపాతంగా జరిగే పరిస్థితులు ఉంటాయి. ఈ విషయాన్ని ప్రభుత్వం గుర్తించకుండానే వేగంగా ఈ చట్టాన్ని తయారు చేసి ప్రజల ముందు రుద్దింది. మామూలుగా హైకోర్టు కూడా రెవెన్యూ వాళ్ళు ఈ యొక్క రెవెన్యూ చట్టాల మీద, రెవెన్యూ రికార్డుల మీద చేసే మ్యూటేషన్లన్నీ కూడా టైటిల్ని ధృవీకరించదు అనే స్వచ్ఛమైన తీర్పులు ప్రకటించున్నారు సుప్రీంకోర్టు వారు కూడా. అలాంటి తీర్పులను కూడా పరిగణలోకి తీసుకోకుండా ఈ ప్రభుత్వం 512 జీవో ద్వారా ప్రతి వ్యక్తికి ఉన్న ఆస్తి హక్కుని హరించే అందులో భాగంగా ఈ యొక్క జీవోని తీసుకొచ్చిన కారణంగా, అదే కాదు ఏదైనా ల్యాండ్ డిస్ప్యూట్ వస్తే మనము న్యాయ సూత్రం ద్వారా కోర్టులను ఆశ్రయిస్తారు. కోర్టులో ప్రతి ఒక్క చిన్న విషయాన్ని కూడా కూలంకుషంగా సాక్ష్యాధారాలను బట్టి న్యాయ అధికారులందరూ కూడా క్షుణ్ణంగా పరిశీలించిన మీదట ఎలాంటి వాళ్ళ మీద ఇన్ఫ్లుయెన్స్ పనిచేయదు కాబట్టి వాళ్ళు ఇండిపెండెంట్గా నిర్ణయించి న్యాయం అనేది చేసే పరిస్థితులు అయితే కోర్టు ద్వారా ఉంది. అలాంటి పరిస్థితి కూడా లేదు. ఈ చట్టం ద్వారా కోర్టును ఆశ్రయించేదానికి వీలు లేదు. ట్రిబ్యునల్స్ మాత్రమే ఈ యొక్క సమస్యలను పరిష్కరించాలా అనేది ధృవీకరించారు. కానీ ఇంతవరకు ఎలాంటి ట్రిబ్యునల్స్ కూడా ప్రభుత్వం ప్రకటించలేదు. ఒకవేళ ట్రిబ్యునల్స్ని ప్రకటిస్తే 26 జిల్లాలకి 26 ట్రిబ్యునల్స్ను మాత్రమే ప్రకటిస్తారు. ఇంత ఒత్తిడి ఉండే ఈ కేసుల మీద 26 జిల్లా ట్రిబ్యునల్స్ ఏ విధంగా అయితే ఈ సమస్యను పరిష్కరించగలవు అనేది కూడా ఒక సమస్య. అదే కాదు, కోర్టులను ఆశ్రయించకూడదు, రెవెన్యూ అధికారులు మాత్రమే ఈ టైటిల్ చట్టాలను నిర్ధారించాలా అనేది ఈ చట్ట యొక్క ప్రథమ సూత్రం. ఈ రెవెన్యూ వాళ్ళని ఏ అధికార పార్టీ అయితే అధికారంలో ఉంటుందో దాని ద్వారా ఇన్ఫ్లుయెన్స్ చేసి మామూలు ఆస్తి అవసరమైన వ్యక్తికి కాకుండా దుర్వినియోగపరిచే పరిస్థితులు అయితే మెండుగా ఉంది. అందువల్ల ప్రజలు కూడా దీని మీద పూర్తి అవగాహన తెచ్చుకొని ఈ చట్టం మీద పోరాటం కొనసాగించి, కానీ ప్రజలకి ఇబ్బంది, ముఖ్యంగా సాధారణ ప్రజలకి, బలహీన వర్గాలకి, బీసీలకి, పేద ప్రజలకు మాత్రం ఈ చట్టం ద్వారా విపరీతమైన అన్యాయం, అక్రమం జరిగే పరిస్థితులు ఉన్నాయి. కాబట్టి ఈ 512 జీవోని వెంటనే ఉపసంహరించుకోవాలని చెప్పి కోరుతూ.
నమస్తే నెల్లూరు, నేను మీ కృతి శెట్టి. ఈ December 22 నేను నెల్లూరు వస్తున్నాను Dress Circle shopping mall 7th store launch చేయడానికి. డ్రెస్ సర్కిల్ షాపింగ్ మాల్ మన ముందుకి తెస్తుంది amazing opening offers in sarees, readymade wear for ladies, kids wear and men's wear. మర్చిపోకండి, మీరు కూడా నాతో పాటు వచ్చేసేయండి, కలిసి షాపింగ్ చేసుకుందాం. December 22 Nellore. See you there.
Dress Circle shopping mall 7వ బ్రాంచ్ డిసెంబర్ 22వ తేదీ ఉదయం 11 గంటలకు గొప్ప ప్రారంభం కానుంది. 40,000 చదరపు అడుగుల mega family shopping mall Dress Circle shopping mall, Nartaki centre, Nellore.